మీడియా వాళ్ళందరికీ నా నమస్కారాలు. మీడియా వాళ్ళందరికీ నా నమస్కారాలు. నా పేరు బుక్కే యశోద. నా కొలుమోలుపల్లి పంచాయతీ వేపమాని సత్రంలో నాకు వివాహం ఎం నాగేనాయక్ కుమారుడు ఏకైక సంతానం ఎం సిద్ధేశ్వర నాయక్తో నాకు వివాహం అయ్యి 12 సంవత్సరాలు అయినది. కొన్ని ఇంతకుముందు పెళ్లి చేసుకున్న తర్వాత 2 సంవత్సరాలు నేను బాగానే ఉన్నాను. అంతలోనే మా ఆయనకు వేరే అక్రమ సంబంధం పెట్టుకోవడం వల్ల కొద్ది రోజులు నన్ను చాలా హింసించినారు, మానసికంగా వేధించారు. మా అత్త వాళ్ళు నన్ను వరకట్నం కింద కూడా చాలా కష్టాలు పెట్టినారు, బాధలు పెట్టినారు. అయినా పెళ్లి చేసుకున్న తర్వాత నా భర్తే సర్వస్వం అనుకున్న నేను ఎంత ఇబ్బంది పెట్టినా కూడా నా భర్తను వదులుకోలేదు. నా బంగారం తీసుకెళ్ళి వేరే అమ్మాయికి ఇచ్చినా కూడా నా భర్త నాకు కావాలి అని చెప్పి స్టేషన్లో చుట్టూ నా భర్తను చుట్టూ తిరిగి నా భర్తే నాకు కావాలని చెప్పి నా భర్తతో కలిసి నేను సంసారం చేస్తూ ఉన్నాను. అయినా మేము కొద్ది రోజుల తర్వాత బాగానే ఉన్నాం. మా మామయ్య ఎప్పుడు తాగి మమ్మల్ని కొట్లాడటము, తిట్టుకోవడం, పెళ్ళైన ఒక నెలకి మాకు బయటికి పంపించేసినాడు మా మామయ్య. ఒక కొడుకు ఉన్నా కూడా కనీసం ఓర్చుకోలేదు ఇంట్లో. తను ఎప్పుడు తాగి రావడం, ఇంట్లో గొడవ చేయడం, దానివల్ల మమ్మల్ని ఒక్క చోటు ఉండనీయకుండా దేశాలంతా తిప్పించినాడు మా మామయ్య. ఒక కొడుకున్నా కూడా చూసుకోలేక మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టినారు. కొన్ని కారణాల వల్ల మేము ఇట్లా దూరంగా ఉన్నా కూడా నా భర్త నాకు కావాలని చెప్పి కలిసి ఉన్నాము. మేము బాగా సంతోషంగా ఉన్న టైంలో సడన్గా మా ఆయనకు కడుపు నొప్పి అని కారణం చెప్పి హాస్పిటల్కి తీసుకెళ్ళాము. హాస్పిటల్కి తీసుకెళ్ళినా ఒక 2 డేస్ హాస్పిటల్లో ఉన్నాము, తగ్గలేదు. అందుకని మా అత్తయ్య వాళ్ళకి మా మామయ్య వాళ్ళందరూ వచ్చి 10,000 ఇచ్చారు. ఈ హాస్పిటల్ ఈ అమౌంట్ సరిపోదు, బెడ్కే ఒక రోజుకి నైట్కే 10,000 అవుతుందని ఆమె నర్సు చెప్పింది. సరిపోదని చెప్పింటే వేరే వాళ్ళు కూడా డబ్బులు ఇచ్చింటే తీసుకెళ్ళాము, అయినా సరిపోలేదు. అక్కడ 2 రోజులు ట్రీట్మెంట్ జరిగినా తగ్గలేదు. హిమాలయ హాస్పిటల్కి తీసుకెళ్ళాము. అక్కడ ఫీజు తీసుకురండి, 50,000 అవుతుంది నెలకి, రోజుకి పర్ డే 50,000 కట్టాలని చెప్పారు. ఆ 50,000 కోసం మా అత్తయ్య మామయ్యకి ఫోన్ చేశాము, డబ్బులు తీసుకురండి, ఇట్లా సీరియస్గా ఉంది, హస్బెండ్ కండిషన్ బాగాలేదు, తొందరగా తీసుకురండి అత్త మామయ్య అని చెప్పి నేను చాలాసార్లు చెప్పాను ఫోన్ చేసి. అయినా వాళ్ళు స్పందించలేదు. ఈరోజు మా భర్త సరిగా ఇది హాస్పిటల్లో చూపించుకోవడానికి కారణం మెయిన్ 4 లక్షల డబ్బులు క్యాష్ ఉన్నా కూడా మా అత్త మామ నాకు లేటుగా తీసుకురావడం వల్ల అసలు స్పందించలేదు. దానివల్ల మా హస్బెండ్ త్వరగా హాస్పిటల్కు ట్రీట్మెంట్ అందలేక ఈ కారణాల వల్ల ఇలా అయ్యాడో నాకు తెలీదు. మళ్ళీ వాళ్ళు డబ్బులు తీసుకురాలేదు. ఇంటికి వెళ్ళాము ఇద్దరం కలిసి. ఇంటికి వెళ్ళిన చోట కూడా మా అత్తయ్య తీసుకురమ్మంటే ఏదో మంచి తీసుకెళ్ళి వచ్చాము.
అక్కడ తీసుకెళ్ళి మళ్ళీ ఇంటికి వచ్చినాము. వాళ్ళ తమ్ముడు భాస్కర్, వాళ్ళ తమ్ముని కొడుకు భాస్కర నాయక్, నేను, మా అత్త, మా హస్బెండ్ ఇద్దరు రిమ్స్కి తీసుకెళ్ళాము. తీసుకెళ్ళిన తర్వాత 2 రోజుల నుంచి హాస్పిటల్లో ఉన్న అత్తయ్య నువ్వు కూడా రా లోపలికి, ఈరోజు మీ కొడుకు దగ్గర ఉండు అని చెప్పినాను. లేదు నేను ఇంటికి వెళ్ళాలని చెప్పి తను హాస్పిటల్ నుంచి అట్లే బయటే వెళ్ళిపోయింది. కనీసం ఇంట్లో హాస్పిటల్లో కొడుకు పిలిచినా కూడా తను రాలేదు. తను పోయిన కొద్దిసేపట్లో నేను డాక్టర్ని కలిసినాను. సార్ ఇట్లా పరిస్థితి అని చెప్పేలోగా తను బెడ్ మీద కూర్చొని తను చనిపోయారు. తను తుదిశ్వాస అక్కడే వదిలేసినాడు. 10 గంటలు అట్లా అయింది. చూశాను ఇంకా వస్తారు, మా అత్త వస్తుంది, మా అత్తయ్య మా మామయ్య వస్తారు, వాళ్ళ బంధువులు వస్తారు అని చూసి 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 చాలా బాధపడినాను. కానీ ఎవరూ రాలేదు. ఒక హాస్పిటల్లో ఒక నర్సు డాక్టరు అనాథ శవంలాగా పడి ఉంటే ఇతనికి ఎవరు లేరు, ఇది అనాథ శవము, ఎత్తి తీసుకెళ్ళిపోండి అని చెప్తే నేనున్నాను నా భర్తకి అని చెప్పి నేను ఒక్కదాన్నే బాడీని తీసుకెళ్ళి మా ఇంటికి చేర్చున్నాను. అయినా కూడా వాళ్ళు ఎవరూ రాలేదు. ఈరోజు నా భర్త చనిపోయిన 12 రోజులకి నన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేశారు. మా అత్త తరపున వాళ్ళ బంధువులు మా సరోజ అనే అమ్మ, ఇంద్ర, రాజేష్ అనే వ్యక్తి నన్ను చాలా మానసికంగా నా ఇంటికి వచ్చి, వాళ్ళు ఎవరు మాకు సంబంధం లేని, మా ఆయన ఒక్కడే కొడుకు, కానీ వాళ్ళు నా భర్త చనిపోయినాడని దుక్కెడు బాధలో నేనుంటే తను వచ్చి ఇంట్లో నుంచి వెళ్ళిపో, నీకు నేను సంసారం చేస్తాను, నేను భర్తగా నీకు ఉంటానని రాజేష్ అనే వ్యక్తి నా ఇంటికి వచ్చి నన్ను ఎత్తుకొని వెళ్ళి కొట్టినా కూడా ఏ పోలీస్ డిపార్ట్మెంట్ అతన్ని అరెస్ట్ చేయలేదు. కనీసం పోలీసులు కూడా వచ్చి నీకు ఏం సంబంధం లేని వ్యక్తి వాళ్ళ ఇంటికి పోయి ఎందుకు అట్లా చేస్తున్నారని ఒక్క మాట నిలదీయలేదు. మళ్ళీ దానికి ఇంతమంది నన్ను కొట్టినారని చెప్పి రీమ్స్కి వెళ్ళి అడ్మిట్ అయినాం. ఆ రిపోర్ట్స్ కూడా ఉన్నాయి సార్, చూపిస్తాను. అలా అన్నీ ఉన్నా కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళినా కూడా 3 మంత్స్ ఒక సంవత్సరం చుట్టూ తిరిగినా కూడా కేసు ఎఫ్ఐఆర్ కాలేదు. మళ్ళీ ఎస్పీ సార్ని కలిసినాను. ఎస్పీ సార్ దగ్గర పోయినా, డిఎస్పీ పోయినప్పుడు అప్పుడు దిశ పోలీస్ నుంచి సార్ ఇంత అన్యాయం జరుగుతున్నది, ఒక ఆడబిడ్డకు మాకు సంబంధం లేని వ్యక్తులు మా ఇంటికి వచ్చి నువ్వు ఇల్లు వదిలి వెళ్ళిపో, నీ భర్త చనిపోయినాడు, నువ్వు మా దగ్గర వస్తేనే నీకు ఇల్లు ఇస్తామని చెప్పి రాజేష్ అనే వ్యక్తి, అంజీ అనే వ్యక్తి, ఈ సరోజ వాళ్ళు మా మామయ్యకు రోజు మందు ఇవ్వడం, కొట్టడం, అలాంటి మా మామయ్యకు చెప్పడం వల్ల, ఇంటికి పోవడం వల్ల నన్ను కొట్టడం, టార్చర్ చేయడం అలా చేస్తున్నారు. నా కట్టు బట్టలతో 10 మంది వచ్చి నా ఇంటికి కొట్టి నన్ను బయటికి గెంటేసినారు. నాకైతే న్యాయం జరగలేదు. న్యాయం జరగాలని పోలీస్ స్టేషన్కి ఎన్నిసార్లు తిరిగినా శివశంకర్ నాయక్ సిఐ సారు నన్ను రోజు ఉదయం 10 గంటలకు పోతే నేను నైట్ 9 వరకు కూర్చుని పెట్టుకునేవాడు. కూర్చుని పెట్టుకొని న్యాయం చేస్తానమ్మా, కూర్చోండి కూర్చోండి అని చెప్పేవాడు. కానీ ఒక్కసారి కూడా మాకు న్యాయం చేయలేదు, జరగలేదు. ఎన్నోసార్లు నేను కంప్లైంట్, నాకు తలకు చాలా గాయమైంది, అప్పుడు కొట్టేసినారు. అయినా కూడా నేను కంప్లైంట్ ఏదో 2 ముక్కలు రాసి వెళ్ళిపోయాను. సార్ ఇట్లా వేరే వాళ్ళు నన్ను వచ్చి కొట్టినారు, వీళ్ళ మీద నేను కేసు పెట్టాలి, ఇట్లా నన్ను బాధిస్తున్నారు అని చెప్పినా కూడా సారు ఏమన్నారు, నేను చేస్తాంలేమా, నీకేం అవసరం అని చెప్పి నన్ను కదుకుని ఈ అమ్మాయిని తోసేయండి, బయటికి తోసేయండి, నువ్వు ఎవరి మీద అంటే వాళ్ళకి మీద కేసు పెడుతున్నావు, కృష్ణారెడ్డి అనే వ్యక్తి మాకు సంబంధం లేదు, అయినా ఆ వ్యక్తి వచ్చి నన్ను ఎట్లంటే అట్లా తింటున్నాడు, నీకేం సంబంధం, నీకు ఇంట్లో ఎందుకు సంబంధము, ఏం భాగం ఉంది, పిల్లలు ఉండారా, నీకేముండారా అని చెప్పి నాకు చాలా మానసికంగా గురి చేసినారు. ఈ రాజకీయ నాయకులు వచ్చినోళ్ళు న్యాయంగా ఒక ఆడపిల్లకు అన్యాయం జరిగిందని మాట్లాడకుండా నన్ను చాలా బాధగా మాట్లాడించి, నన్ను అవమానించి, నీకు సంతానం లేదు, ఏం లేదు, నువ్వు ఆ ఇంట్లో ఉండడానికి అర్హత లేదు అని చెప్పి మా అత్త మామకి ఉన్నవి లేనివి అన్నీ చెప్పి ఆ ల్యాండ్ అంతా వాళ్ళు తీసుకోవాలని చెప్పి మా ఆయన చనిపోయినాడని బాధలో బాధపడాలో తెలియదు, ఇంట్లో నుంచి బయటికి గెంటేసినారో తెలియదు, ఏ సిచ్యువేషన్లో ఉన్నా తెలియదు. నాకు ఇంత అన్యాయం చేసినా కూడా ఏ గవర్నమెంట్ కూడా ఈ ప్రభుత్వం ముందు ఏం న్యాయం చేసింది నాకు? పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగినా పోలీసులు బయటకు తోసేయండి అంటారు. ఒక రాజకీయ నాయకుడు వస్తే వాళ్ళని లోపల కూర్చొని రెండు రెండు గంటలు వాళ్ళు ఎంతసేపు అయినా మాట్లాడచ్చు. మాలాంటి బీద్ వాళ్ళు వస్తే, ఒంటరి ఆడోళ్ళు వస్తే జలసీగా ఫీల్ అవుతున్నారు. పోలీసులు అస్సలు పట్టించుకోవడం లేదు. శివశంకర్ నాయకు నేను ఇంటికి సార్ నన్ను ఇట్లా చేసినారు, నా భర్త చనిపోయినాడు, కేసు పెట్టండి, సంబంధం లేని వాళ్ళు వ్యక్తి నన్ను కొడుతున్నారని ఎంత బతిమలాడినా కూడా ఆ యప్ప నాకు ఒక్క రవ్వ కూడా జాలి దయ కాదు, కనీసం న్యాయం కూడా చేయలేదు, అసలు చేయడం లేదు. కనీసం ఇప్పుడైనా నాకు న్యాయం చేయండి సార్. ఇప్పుడు నేను ఎక్కడ ఉండాలా? నాకు ఇల్లు అనేది ఉండాలి కదా సార్. నేను ఒక అబ్బాయి ఉండింటే రోడ్డు మీద పడుకునేదాన్ని, ఒక అమ్మాయి సార్ ఎలా బ్రతకాలి, ఎక్కడ ఉండాలి సార్? ఒక్కసారి నాకు ఇంట్లో పోనిచ్చే పర్మిషన్ అన్నా ఇవ్వండి అని చాలాసార్లు నేను సంవత్సరం నుంచి తిరుగుతున్నాను. ఆ శివశంకర్ నువ్వు ఇంటికి పోతే, మీ ఇంటికి పోతే మేము కేసు పెడతాము, నువ్వు పోయినావంటే మేము కేసు పెడతామని నన్ను బెదిరించి మా అన్న మా నాన్న ఇద్దరు రాకపోయినా కూడా కత్తులతో దాడి చేసినామని చెప్పి మాకు అన్యాయంగా కేసు పెట్టినారు. ఎన్నిసార్లు తిరిగినా కూడా కేసు పెడతానే ఉండారు. నన్ను ముస్లిం మా మామయ్య నేను ఇంటికి పోతా అంటే మా ఆయనకు సంబంధం సంవత్సరికం చేయాలని ఇంటికి వెళ్తుంటే నన్ను కొట్టినారు. కొట్టినా కూడా ఎందుకు కొడుతున్నావు మామ అని చెప్పినా కూడా ఇంట్లో రానికుండా కొట్టినా కూడా సిఐ సారు వాళ్ళు కొడతారు, కొట్టించుకోవాలి, నువ్వు ఎందుకు పోతున్నావు, ముసలోళ్ళకైతే ఒక న్యాయం, నాకైతే ఒక న్యాయం సార్ అని అడిగితే కూడా వాళ్ళు అసలు పట్టించుకోవడం లేదు. వాళ్ళ దగ్గర రాజకీయం ఉంది, పలుకుబడి ఉంది, నాకు ఎటువంటి సపోర్ట్ లేదని నన్ను చాలా హింసిస్తున్నారు. అది ఇక్కడే ఇంకా మళ్ళీ డీజీపీ ఆఫీస్కి కూడా వెళ్ళాను. సార్ నాకు ఇట్లా అన్యాయం జరుగుతుంది, మీరు ఏదైనా న్యాయం చేయమని డీజీపీ ఆఫీస్కి వెళ్ళాను. అక్కడ కూడా పోయి నేను ఇట్లా చూస్తే డీజీపీ ఆఫీస్కి కూడా పోయినాను, అయినా కూడా నాకు ఎవ్వరూ న్యాయం చేయలేదు. మళ్ళీ జనవాణి దగ్గర కూడా పవన్ సార్ వాళ్ళ దగ్గర ఆఫీస్కి వెళ్ళాను, అక్కడ కంప్లైంట్ అన్నీ ఇచ్చాను. సార్ ఇట్లా ఒక ఆడపిల్లకి ఇట్లా అన్యాయం జరుగుతుంది, మీరే న్యాయం చేయాలి అని చెప్పి చాలాసార్లు చెప్పాను. కానీ ఎవ్వరూ నన్ను పట్టించుకోలేదు. సీఎం ఆఫీస్కి వెళ్ళాను, అక్కడ కూడా వెళ్ళాను, వాళ్ళు కూడా ఇలాంటి స్లిప్పులు తీసుకున్నారు, నేను రాసిన లెటర్ తీసుకున్నారు, అవన్నీ తీసుకున్నారు. కానీ ఇప్పటికే 9 మంత్స్ అవుతుంది, ఇంతవరకు నాకు ఎటువంటి న్యాయం జరగలేదు. ఎస్పీ సార్ దగ్గర ఎన్నిసార్లు వెళ్ళాను నేను, గ్రీవెన్స్కి ఎన్నిసార్లు వెళ్ళాను, ఇక్కడ అన్నీ చూపిస్తాను సార్, నాకు ఎవరు న్యాయం చేయలేదు. ఎంత చెప్పినా కూడా రాజకీయం వల్లే జరుగుతుంది. ఒక ఎంఆర్ఓ సార్ చుట్టూ తిరిగినాను, ఎన్ని రసీదు ఎన్ని గ్రీవెన్స్కి వెళ్ళినాను, ఇవన్నీ నైట్ 9:30కి నేను కంప్లైంట్ రాసింది వేరేదైతే సిఐ సారు వేరేది మళ్ళీ మార్చి పెట్టారు. ఈ నైట్ 9:30 వరకు మా స్టేషన్లో పెట్టుకోడు, ఈ అమ్మాయిని తోసేయని అని చెప్పడం, రోజు ఇట్లా 15 సార్లు 20 సార్లు పెద్ద మనుషులు 10 మందిని సమక్షంలో తీసుకెళ్ళినా కూడా నువ్వు 1 లక్ష ఇస్తాము, 2 లక్షలు ఇస్తాము, తీసుకొని వెళ్ళిపోండి వెళ్ళిపోండి, నువ్వు ఉండనే ఉండకూడదు అక్కడ, అని చెప్తున్నారు. పోలీసు నా ఇంటి నేను కూర్చుంటే వాళ్ళ నేను నా ఇంట్లో నుంచి వెళ్ళిపోమనే రైట్స్ పోలీసుకి ఎక్కడి నుంచి వచ్చింది? ఎందుకు ఇంత అన్యాయం జరుగుతున్న ప్రభుత్వం ఎందుకు పట్టించుకోవడం లేదు? ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరిగాను ఒక సంవత్సరం నుంచి సార్. ఇది పరిస్థితి. నాకు మ్యారేజ్ అయ్యి 12 ఏళ్ళు అయింది. మా అత్త మామకు ఒకే ఒక సంతానం, మా ఆయన ఒక్కడే. అయినా కూడా నన్ను ఇంట్లో నుంచి బయటకు గెట్టేస్తున్నారు. ఇంత స్థలం ఉంది కదా, 12 ఏళ్ళు అక్కడ సంసారం చేశాను. నా పేరు మీద ఎటువంటి భూములు లేవు, ఎటువంటి ఆస్తులు లేవు. అయినా కూడా నాకు ఎందుకు స్పందించడం లేదు? నాకు కావాల్సినవి ఇన్కమ్ ఉంది, ఆధార్ కార్డు ఉంది, రేషన్ కార్డు ఉంది, క్యాస్ట్ ఉంది, ఫ్యామిలీ సర్టిఫికేట్ ఉంది, అన్నీ ఉన్నా కూడా నాకు పొజిషన్ సర్టిఫికేట్ ఇమ్మని అడిగినా కలెక్టర్ సార్ చెప్పినా కూడా ఒక ఎంఆర్ఓ సార్ నాకు ఇవ్వడం లేదు. ఇస్తాను ఇస్తాను, రేపురా రేపురా అని చెప్పి నన్ను రోజు తిప్పిస్తున్నాడు. మా ఇంటికి వచ్చి సర్వే చేసినారు, కొలతలు చేసుకున్నాడు. ఇప్పుడు మీ అత్త మామ చెప్తే నేను ఇస్తాను అంటున్నాడు ఎంఆర్ఓ సారు. అంటే మా అత్త మామ ఎంఆర్ఓనా, సారు ఎంఆర్ఓనా? ఇలాంటి వాళ్ళకి జీతాలు ఇస్తున్నది ప్రభుత్వం ఎందుకు? మాలాంటి ఆడపిల్లలు చాలామంది వెనుకబడి ఉన్నారు, ముందుకు రావడం లేదు. ఇలాంటి నాలాగా భర్త చనిపోయి పిల్లలు లేదని చెప్పి అత్త మామలు వేధిస్తున్నారు, నరకం చూపిస్తున్నారు. నీ భర్త చనిపోయినాడు, నీకు నేనున్నాను, నేను తాళబట్టు కడతాను, నేను నా దగ్గరికి రాని బిడ్డలు పుట్టిస్తారని మా మామ ముసలి 70-80 వేలు ఉంటాయి మా మామకి. అటువంటి మామయ్యలు ఈ కాలంలో ఉండారంటే ఈ ప్రభుత్వానికి నేను చెప్తున్నాను, మీరు ఏం న్యాయం చేస్తున్నారు? ఇటువంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళని జీతాలు ఇవ్వడం దేనికి? సిఐ సార్ ఉండి ఒక ఆడపిల్ల పోలీస్ స్టేషన్కి ఎందుకు వెళ్తుంది సార్? న్యాయం చేయాలనే కదా వెళ్తుంది. ఒక సిఐ స్థానంలో ఉండి ఒక ఆడబిడ్డ రోడ్డు మీద ఎలా బతుకుతుందని చూడకుండా వాళ్ళు ఎందుకు కొడుతున్నారు? ఇన్వాల్వ్ మీరు సంబంధం లేని మనుషులు వచ్చి ఎందుకు మమ్మల్ని ఇలా చేస్తున్నారని ఒక్క మాట వాళ్ళని పిలిపించి స్టేషన్కి ఇంతవరకు విచారించలేదు. నేను ఎఫ్ఐఆర్ పెట్టినాను మా అని 10 మంది పెట్టింటే నేను వాళ్ళందరి పేర్లు తీసేసి, వాళ్ళ డబ్బులు తీసుకొని వాళ్ళందరి పేర్లు తీసేసి ఒక నలుగురి పేరేమో పెట్టినాడు. మెయిన్ ముద్దాయి వాళ్ళ పేర్లు తీసేసినారు ఎం శివశంకర్ నాయక్ సిఐ సారు. ఇప్పుడు నేను చెప్తున్నాను సార్, మీలాంటి వాళ్ళు ఉండడం వల్ల ఆడపిల్లకు అన్యాయం జరుగుతుంది. పోలీస్ స్టేషన్లో అస్సలు న్యాయం అనేది జరగడం లేదు. ఎవరు డబ్బులు ఇస్తుంటే వాళ్ళు కూర్చోమంటారు, ఎవరు రాజకీయ నాయకులు వస్తే వాళ్ళని లోపల పంపించి 2 గంటలు అట్లా మాట్లాడతారు. మాలాంటి సపోర్ట్ లేని ఆడపిల్లలకు చాలా అన్యాయం జరుగుతున్నది. నేను చెప్పేది ఒకటే, జగన్ ప్రభుత్వం అనేది కాదు, ముఖ్యమంత్రి ప్రభుత్వం అనేది కాదు, నేను చెప్పేది ఏ ప్రభుత్వం అయినా ఆడపిల్లలకి న్యాయం చేయాలి. ఆడపిల్లలకనే న్యాయం అనే కాదు, మగవాళ్ళకి కూడా కొన్ని బాధలు ఉంటాయి. బాధలు మనిషికి ఆడాళ్ళకైనా మగవాళ్ళకైనా బాధలు అనేది అందరికీ సహజము, అందరికీ బాధే ఉంటుంది. కాకపోతే నాలాంటి ఆడబిడ్డలు ఎందరో మంది ఉన్నారు. నాకు ఇంట్లోకి రానియకుండా 1.5 సంవత్సరం నుంచి వాళ్ళింటికాడ వీళ్ళింటికాడ వాళ్ళింటికాడ అమ్మ వాళ్ళ ఇంటికాడ వదిన వాళ్ళ ఇంటికాడ తిట్లు పడుతూ ఆడ 2 రోజులు ఈడ రోజులు గడుపుతున్నాను. హాస్టల్లో కొద్ది రోజులు ఇట్లా నా చదువుకున్నా కూడా నేను మూర్ఖురాలుగా ప్రవర్తించి నేను మానసిక ఒత్తిడికి గురై నేను చదువుకోలేకపోయినా కూడా ఉపాధి లేకుండా ఖాళీగా ఇంట్లో ఉన్నాను. దయచేసి ఇలాంటి ప్రభుత్వము నాకు న్యాయం చేయాలి. మా అన్నయ్య మీద మా నాన్న మీద పెట్టిన కేసు మా ఇంటి దగ్గర సీసీటీవీ ఫుటేజ్ ఉంది. మా అన్న రాలేదు, మా నాన్న రాలేదు, మేము కొట్టినామని చెప్పి అక్రమంగా డబ్బులు తీసుకొని శివశంకర్ నాయకు మాకు అన్యాయం చేసినాడు. దయచేసి ఆ కేసును విచారించాలి.
అంటే ఇప్పుడు మేము కేసు 7-8 మంది మీద కేసు పెట్టింటే వాళ్ళందరూ మెయిన్ మెయిన్ ముద్దాయిలు నన్ను కొట్టని వచ్చినారు. ఈ వీడియోతో సహా మీ ముందు చూపిస్తాను. అయినా కూడా నన్ను ఎవరు పట్టించుకోలేదు. ఎన్నిసార్లు పోయినా నువ్వు ఇంటికి ఎందుకు పోతున్నావు అని నన్నే ప్రశ్నిస్తున్నారు. కానీ ఒక ఆడబిడ్డ ఎక్కడ ఉండాలనేది ప్రశ్నించలేదు. ఎస్పీ సార్ని ఎన్నిసార్లు కలిసినాను, గ్రీవెన్స్కి ఎన్నిసార్లు వెళ్ళాను, సీఎం క్యాంప్కి వెళ్ళాను, కమిషనర్ దగ్గరికి వెళ్ళాను, అంటే పోలీసు మంత్రి సార్ని గారిని కూడా కలిసాను విజయవాడ. ఎంత దగ్గర పోయినా కూడా నాకు ఎటువంటి న్యాయం చేయలేదు. దయచేసి నాకు న్యాయం చేయాలి. ఇప్పుడు నేను ఎక్కడ ఉండాలి, నా పరిస్థితి ఏంటో నాకు తెలియడం లేదు. దయచేసి మీరు న్యాయం చేయాలని నేను ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. దయచేసి సీఎం సార్ గారు నాకు న్యాయం చేయండి. నాలాంటి ఆడబిడ్డలకు న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నాను. ఇలా ఎంతోమంది ఉన్నారు. సీకేదిని ఎంఆర్ఓ చాలా మంది దగ్గర లంచాలు తీసుకొని పని చేయడం లేదు. ప్రతి ఒక్కరు ఎంఆర్ఓ సార్ని కంప్లైంట్ మీద కంప్లైంట్ వేస్తున్నారు. నాకు కూడా డబ్బులు అడిగినారు. నా దగ్గర అయితే నా భర్త చనిపోయి నేను బాధలో ఉన్నాను. కట్టు బట్టలతో మా అత్త మామ నన్ను బయటికి గెంటేశారు. కానీ ఒక్క వస్తువు లేదు, ఒక సామాన్ ఇవ్వలేదు. ఈ సరోజ, ఇంద్ర, రాజేష్ అనే వ్యక్తి వాళ్ళు నన్ను వచ్చి కొట్టి వాళ్ళకి రానియద్దు, ఈ ల్యాండ్ అంతా వాళ్ళు తీసుకోవాలని చేస్తున్నారు. దయచేసి నా ఇల్లు నాకు కావాలా, నా భర్త జ్ఞాపకం అంతా అక్కడే ఉంది, నేను అక్కడే బ్రతకాలా, నేను అక్కడే ఉండాలా, కొట్టినా చంపినా నా భర్తే ఆయన తప్పు చేసినా భరించాను, నాకు అక్కడే ఉండాలా అని చెప్పి నేను కోరుకుంటున్నాను. దయచేసి నా ఇంట్లో నాకు ఉండేటట్లు నాకు ఆక్రమించిన నా స్థలాన్ని నాకు గుడిసి కట్టాలని చెప్పి నేను వేడుకుంటున్నాను. దయచేసి నాకు న్యాయం చేయాలని నేను ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను.